నమస్తే, నేను మీ ప్రశాంత్. Chhatrapati Shivaji Maharaj స్టోరీ అయితే ప్రతి ఒక్కరికి అయితే తెలిసే ఉంటుంది. అయితే ఇప్పుడు రీసెంట్గా chava మూవీ అని అయితే హిందీలో అయితే రిలీజ్ చేశారు. ఇందులో సంభాజీ మహారాజ్ని ఏ విధంగా హింసించారు, ఎలా హింసించారు అనేది అయితే చాలా దారుణంగా అయితే చూపించారు. ఇంతకీ అది నిజమేనా, మరి ఇంకేమైనా ఎలివేషన్స్ కానీ ఇంకేమైనా యాడ్ చేసి చూపించారా అని చెప్పేసి చాలా మందికి అయితే డౌట్ ఉంది. సో అసలు సంభాజీ స్టోరీ ఏంటి అండ్ శివాజీ మహారాజ్ స్టోరీ ఏంటి, సో దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు హిస్టరీ ప్రొఫెసర్ మహేందర్ రెడ్డి గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సో Sambhaji Maharaj స్టోరీ అయితే chava మూవీలో చాలా దారుణంగా అయితే చూపించారు. అంటే నిజంగానే అంత దారుణంగా హింసించారు అతన్ని? సో మళ్ళీ ఆ ఎలివేషన్స్ అవన్నీ చూసేసి చాలా మంది అయితే ఏడుస్తున్నారు కొందరు థియేటర్లో. నిజంగా ఆ స్టోరీ చూసుకున్నట్లయితే కనుక ఆ స్టోరీ అంతా నిజంగానైనా ఇంకా ఏమైనా యాడ్ చేశారా అందులో?
వాస్తవంగా ఈ మరాఠాలు మొఘల్ సామ్రాజ్యానికి మధ్య శత్రుత్వం ఉంది. ఈ మరాఠాలకు సంబంధించిన రాజు సంభాజీని వాళ్ళు శత్రువుగానే చూశారు. ఆ కారణంగా మొఘల్ సేనాపతులకి, ముఖ్యంగా ముబారక్ ఖాన్, ఈ యొక్క ఆయనకు దొరికిన తర్వాత అదే రీతిలో దాదాపుగా ఆయనను హింసించి చంపడం అనేది అయితే నిజమే. ఎందుకంటే ఒక శత్రువు రాజుగా చూడబడ్డాడు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు అదే విధంగా హింసించి చంపారన్నది వెరీ క్లియర్. అందులో మనకు పెద్దగా డౌట్ అనేది లేదు. సినిమా కాబట్టి కొంచెం రక్తి కట్టించడానికి కొంచెం ఏమైనా ఎలివేట్ చేస్తే చేస్తారు, కానీ వాస్తవంగా అయితే హింస జరిగింది. ఆయనను క్రూరంగా హింసించారు, చంపడం అనేది జరిగింది.
అవును, అంటే మనం మూవీలో చూసుకున్నట్లయితే కనుక గోల్డ్ పీకడం కానివ్వండి, ఆ స్కిన్ తీసేయడం.
అది ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇప్పటికైనా రెండు శత్రు దేశాల మధ్య ఉన్నారు. ఇప్పుడు ఉక్రెయిన్ సైనికులు రష్యాకు దొరికారనుకోండి, రష్యా సైనికులు ఉక్రెయిన్కు దొరికారండి, వాళ్ళని హింసిస్తున్నారా లేకపోతే సాధారణ పౌరులుగా చూస్తారా? ఈవెన్ అమెరికా లాంటిది కూడా చూస్తే గ్వాంటమాలా జైల్లో పెట్టి చాలామందిని హింసిస్తుందని తెలిసిందే. అంటే ఆ రెండు రాజ్యాల మధ్య వైరుధ్యం ఉంది కాబట్టి అలా జరిగింది. వాస్తవంగా ఈ మరాఠాల చరిత్ర అనే దాన్ని కనుక మనం తీసుకుంటే ఈ రోజున్న మరాఠా భూభాగం ఏదైతే ఉందో దాదాపుగా, అంటే ఇప్పుడు కొంత ప్రాంతం మధ్యప్రదేశ్, కొంత ప్రాంతం గుజరాత్ అంతా కలిపి కూడా ఈ ప్రాంతం మొత్తాన్ని 5 రాజ్యాలు పాలించే మొదట్లో. ఈ 5కు 5 ముస్లిం రాజ్యాలే. ఒకటి గోల్కొండ, రెండవది అహ్మద్నగర్, మూడవది ఇదే విధంగా బీజాపూర్, బీదర్, బీరార్.
అవును.
ఈ 5 రాజ్యాలు ఉండేవి. అంటే మరాఠాలు ఎప్పుడు ఐక్యంగా లేకుండే. మరాఠాలను ఐక్యం చేసిన గొప్పతనం ఎవరిది అంటే శివాజీకి ఆ భావన కలిగించిన వాళ్ళు ఎవరంటే ఈ మరాఠాలో ఉన్న భక్తి ఉద్యమకారులు. మీరు పాండురంగడిని తీసుకోండి, తులసీదాస్ తీసుకోండి, రామ్దాస్ తీసుకోండి, నామ్దేవ్ తీసుకోండి, వీళ్ళందరూ కూడా మరాఠాలు ఐక్యంగా ఉండాలి అనే ఒక జాతి భావనను పెంపొందించడం జరిగింది. ఆ తర్వాత శివాజీ తండ్రి షాజీ భోన్స్లే, శివాజీ తండ్రి షాజీ భోన్స్లే అనేవాడు అహ్మద్ నగర్ దగ్గర ఆ రాజుల దగ్గర, నిజాం షాహీ రాజుల దగ్గర ఒక ఉద్యోగిగా పనిచేసేవాడు. ఈ అహ్మద్ నగర్ని ఎప్పుడైతే ఎవరు షాజహాన్ మొఘల్ చక్రవర్తి అంటే ఔరంగజేబ్ తండ్రి ఆక్రమించుకున్నాడో, ఆ తర్వాత ఆ రాజ్యం వాళ్ళ చేతిలోకి వెళ్ళిన తర్వాత శివాజీ తండ్రి షాజీ భోస్లే కొంతకాలం పాటు షాజహాన్ దగ్గర ఉద్యోగం కూడా చేశాడు. ఆ తర్వాత ఇదే షాజీ భోస్లే కొంతకాలం పాటు బీజాపూర్ సుల్తాన్లతో కూడా చేశాడు. కానీ శివాజీ మాత్రం చిన్నప్పటి నుంచి విద్య కంటే ఎక్కువ ఆసక్తి హార్స్ రైడింగ్ కానీ, లేకపోతే భాగవత రామాయణాలు తన తల్లి ద్వారా నేర్చుకున్నవాడు, ఒక అడ్వెంచరీ లైఫ్, సాహసికుడు.
ఓకే.
ఆ సాహసత్వంతో క్రమంగా ఆయన ఒక చిన్న రాజ్యాన్ని అయితే ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ క్రమంలో ఆయన బహుభార్యత్వాన్ని కూడా పాటించాడు. కారణం ఏంటంటే తన రాజ్యం బలపడడానికి వివాహాలు కూడా ఉపయోగపడతాయన్నది ఎప్పటి నుంచో తెలిసిందే. అందులో మొదటి భార్యకు చెందిన మొదటి కుమారుడు ఎవరంటే శంభాజీ.
ఓకే.
శంభాజీ కొంతకాలం పాటు తండ్రితో విభేదించి కూడా ఔరంగజేబు వంచన చేరాడు. కానీ తండ్రి మరణానికి ముందు మళ్ళీ తిరిగి వచ్చి ఈ యొక్క శివాజీ దగ్గరికి చేరుకొని శివాజీ ఒక రకంగా మరణించడానికి కొంతకాలం పాటు ఈ శంభాజీ ఆ మొఘలాయులకు దగ్గర ఉండడమైన మనసును గాయపరిచింది అనేది కూడా చెప్తాం. తర్వాత వచ్చి రాజు అయ్యాడు, మరాఠాలకు రాజు అయ్యాడు. కానీ శంభాజీ దగ్గర కూడా ఒక బలహీనత ఉండేది. వాస్తవంగా శంభాజీకున్న బలహీనత ఏంటంటే కొంచెం హెడ్ స్ట్రాంగ్, అది సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనుకో, హెడ్ స్ట్రాంగ్ అనుకో.
ఓకే.
శివాజీ మరాఠా సర్దార్లందరినీ ఐక్యంగా ఉంచి వాళ్ళు ఇచ్చిన సూచనలు తీసుకొని అమలు పరచవలసిన వాటిని అమలు పరుస్తూ ఉండేవాడు. శంభాజీ సలహాలు వినడానికి ఇష్టపడేవాడు కాదు. దీంతో మరాఠా సర్దార్లతోటి ఆయన కొన్ని విభేదాలు ఉండే. ఈ క్రమంలోనే ఔరంగజేబు కూడా ఇక్కడ విజృంభించడం జరిగింది. ఔరంగజేబు రెండు కారణాల వల్ల సౌత్ ఇండియాలో విజృంభించాడు. ఒకటి, ఈ చిట్టెలుక అని భావించేవాడు ఔరంగజేబు. ఎవరిని? శివాజీని. ఈ చిట్టెలుకను బందీయాలి, ఆ తర్వాత నేను సౌత్కు బాగా రాగలను. కారణం ఏంటంటే మీరు ఎప్పుడైనా చూసుకోండి, సంపద సౌత్లో ఉంటుంది. అది గోల్డ్ కావచ్చు, డైమండ్స్ కావచ్చు, బొగ్గు కావచ్చు. ముఖ్యంగా గోల్కొండ మొదటి నుంచి కూడా వజ్రాల వ్యాపారానికి పెట్టింది పేరు. మీరు ఎంతసేపు ఏమనుకుంటున్నాం మనం అంటే శంభాజీని హింసించాడు కాదు, హిందూ అని ఏమి హింసించిండు అనే కాదు, హిందూ అని ఆయన హిందూ ఉండడం అనేది ఆయన జన్మత, రాజుగా ఉండడం కూడా ఒక ఇదైంది.
ఓకే.
మరి కుతుబ్షాహీలు ముస్లింలే కదా, వాళ్ళను కూడా జైల్లో పెట్టి హింసించి రాజ్యాన్ని ఆక్రమించుకున్నాడు కదా. శత్రురాజ్యంగా చూశాడు, సంపద కోసం వచ్చాడు. వచ్చి ఆ సంపద కోసం వచ్చిన వాడికి ఆటంకంగా ఎవరు మిగిలారంటే వీళ్ళున్నారు. కాబట్టి ఈ శంభాజీని ఆ విధంగా కొంత మరాఠాలతో విభేదాలు కూడా శంభాజీకి బలహీనం అయినాయి. సో ఆయన రాజ్యాన్ని విడిచి కుటుంబ సభ్యులతో తిరుగుతూనే ఉన్నాడు.
అంటే ఇక్కడ మనకి శివాజీ మహారాజ్ ఉన్నంత ఇదిగా సంభాజీ మహారాజ్ మాత్రం లేడు ప్రజల పట్ల.
ప్రజల పట్ల ఉన్నాడు, కానీ తన సలహాదారుల పట్ల మాత్రం అంత గౌరవంగా వెలిగేవాడు కాదని చరిత్రలో కొంత ఉంది.
ఇంకొకటి, సంభాజీ మహారాజ్కి నచ్చిన విధంగానే చేసేవాడు తప్ప ఇక్కడ శివాజీ మహారాజ్కి నచ్చిన విధంగా మాత్రం చేయలేదు.
చేసేవాడు కొంత మొండితనం, తనకు నచ్చిన విధంగా చేసిన ప్రజల అంటే తన సలహాదారుల పట్ల గౌరవభావాన్ని కలిగి ఉండేవాడు.
జనరల్గా మరాఠాలకు కానీ సర్దార్ కొంత ఒకటి ఇది కూడా ఉంది, వాళ్ళకు ఒక ఈగోయిస్టిక్గా అంటే ఆ 17, 18వ శతాబ్దాలలో మానవ స్వభావం కూడా అట్లే ఉంది. నేను చెప్పింది వినవా అనేది, వినగనప్పుడు కొంత విభేదించడం. అసలు భారతదేశ చరిత్రలో మొత్తం జరిగిందే ఇదే కదా, ఒకరితో కూడా వినకపోవడం వల్లనే వీళ్ళు కొట్టుకున్నారు కదా.
అంటే ఎగ్జాంపుల్గా మనకు జస్ట్ ఎగ్జాంపుల్గా చెప్పాలి అంటే బాహుబలి మూవీలో బాహుబలి రానా ఏ విధంగా అయితే కొట్టుకున్నారో ఇద్దరు ప్రజల కోసమే పోరాడారు తప్ప, సో ఇక్కడ రానాని అతని సెల్ఫీస్ కోసమే చూసుకున్నాడు.
కొంత నెగిటివ్ కనిపించింది.
అవును.
కానీ శంభాజీ పూర్తిగా స్వార్థంతో కూడినవాడు కాదు, కానీ కొంచెం తలబిరుస్తనం కలిగినవాడు. స్వార్థపరుడు అని చెప్పడానికి లేదు, ఎందుకంటే హిందూ సాంప్రదాయం ప్రకారం పెద్ద కుమారుడు మాత్రమే వారసుడుగా ఉంటాడు కాబట్టి ఆయనే వచ్చాడు. ఆయన చనిపోయిన తర్వాత ఆయన సవతి సోదరుడు రాజారాం పాలకుడైనా, రాజారాం భార్య తారాబాయి అయినా తిరిగి సావు వచ్చాడు మళ్ళా, ఎవరు? శంభాజీ కుమారుడు. సో అది ఆయన స్వార్థంతో అని కాదు, లెగసీ ప్రకారం అందింది. కొంత మాత్రం దూకుడు స్వభావాన్ని కలిగి ఉన్నవాడు మాత్రం ఉండే అది. కానీ హింసించి చంపారనేది మాత్రం నిజమే. అది శత్రువుగా చూశారు, సహజంగానే శత్రుత్వం ఉంది కాబట్టి ఈ రకంగా ఈయనను వధిస్తే కనుక మిగతా వాళ్ళు భయభ్రాంతులు చెందాలి. రెండు, ఆ శంభాజీ అరెస్ట్ అయిన తర్వాత తన సలహాదారుతో పాటుగా శంభాజీ భార్య, శంభాజీ కుమారుడు సాహులు ఇద్దరు కూడా అరెస్ట్ అయ్యారు. సాహు, శంభాజీ భార్యలు ఔరంగజేబ్ ఆస్థానంలో చాలా కాలం పాటు బందీలుగా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు బయటకు వస్తే మళ్ళీ మరాఠాలకు ఐక్యత ఏర్పడుతుందేమో, దీన్ని తగ్గించాలనే కోరిక ఆయనకు ఉండే. ఆ క్రమం ఉన్నప్పుడు కూడా శివాజీకి మరొక భార్య ఉందని చెప్తున్నాను, ఆవిడకు రాజారాం అనే కుమారుడు ఉండేవాడు. ఆయన ఆరోగ్యం పోతే ఆయన భార్య తారాబాయి కూడా పాలకురాలుగా ఉండే. మళ్ళీ శంభాజీ కుమారుడు సాహును ఎవరు రిలీజ్ చేశారు జైలు నుంచి అంటే, ఔరంగజేబ్ మరణించిన తర్వాత ఆయన కుమారుడు బహదూర్ షా వచ్చి జైలు నుంచి విడిచిపెడతాడు. సో సాహు వచ్చిన తర్వాత మరాఠా సామ్రాజ్యం విజృంభించింది. కానీ ఆ గొప్పతనం అలా సాహుది కాదు.
అవును.
సాహుకు మంత్రులుగా పనిచేసిన కొంకన్ బ్రాహ్మణులు బాలాజీ విశ్వనాథ్, బాలాజీ బాజీరావు, బాజీరావు మస్తానే ఉంది కదా, వీళ్ళందరూ ఎవరు?
అవును.
ఈ యొక్క శివాజీ కుటుంబానికి మంత్రులుగా చేసి శివాజీ మనవడికి వారసు లేకపోవడం వల్ల వీళ్ళే రాజులయ్యారు. ఒక రకంగా చెప్పాలంటే మొత్తం పాలనంతా మీరు బాజీరావు మస్తానే కూడా సేమ్ కనిపిస్తూ వస్తుంది.
అవును.
సో అట్లా శంభాజీ అనేవాడు హింసకు గురైంది నిజం, అదైతే ఒక శత్రువుగా చూసి మాత్రం చేశారు. సినిమాలో అతిశయోక్తి ఉందని మాత్రం మనం చెప్పడానికి వీల్లేదు. కానీ చరిత్రలో ఇవి కూడా కొన్ని దాగి ఉన్నాయి, దీన్ని కూడా మనం చూడవలసిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంటుంది ప్రేక్షకులు.
సార్, ఇక్కడ శంభాజీ మహారాజ్ గురించి అయితే చాలా బాగా చెప్పారు. అదేవిధంగా ఇప్పుడు శివాజీ మహారాజ్ గురించి చెప్పాలి అంటే ఏం చెప్తారు?
శివాజీ మహారాజు కూడా స్వతంత్ర భావాలు కలిగిన వాడు. తను బీయింగ్ ఏ హిందూ కాబట్టి హిందూ ఫాద్షాహి అనే ఒక రాజ్యాన్ని ఏర్పాటు చేయాలనే కోరిక మాత్రం ఆయనకు ఉండే.
ఇప్పుడు ఒక ఎజెండా కావాలి, మనం తన పెంచుకోవాలి అనుకున్నప్పుడు ఒక జెండా ఎత్తుకోవాలి. అంటే కంపారిజన్ అలాంటిది కాకపోయినా కేసీఆర్ ఒకరున్నారు, ఆయన తెలంగాణ అనే కాన్సెప్ట్ తోటి పెద్ద లీడర్ అయ్యాడు. శివాజీ కూడా హిందూ అనే కాన్సెప్ట్ అంటే నిజంగా కూడా అప్పుడు కొన్ని ఉండే, ఇతరుల పట్ల గౌరవాన్ని కూడా కలిగి ఉండేవాడు. మనం చాలాసార్లు వింటాం, ముస్లిం స్త్రీలను కూడా ఆయన చాలా గౌరవించేవాడు అని, తన సైన్యంలో కూడా కొంతమంది ఉండేవారు అన్నది మనం చూస్తూనే వస్తున్నాం. సో ఆయన is meritorious but illiterate but meritorious, common sense ఉన్న గొప్పవాడు, అందులో డౌట్ లేదు.
సార్, ఇంత మంచి chava మూవీ, ఇంత మంచి హిస్టరీ మూవీ, సో ఓన్లీ హిందీలోనే ఎందుకు తీశారు అని చెప్పేసి చాలా మందికి ఒక డౌట్ ఉంది సార్. ఇంత మంచి మూవీని పాన్ ఇండియా లెవెల్లో ఎందుకు తీయలేదని చెప్పేసి.
తర్వాత డబ్బింగ్ చేస్తారేమో చూద్దాం, వెయిట్ అండ్ వాచ్. జనరల్గా దాన్ని మనకంటే ఎక్కువగా అది అసోసియేట్ అయి ఉన్నది మరాఠాతో కాబట్టి తీయడమే మూవీ అనేది దాంట్లో తీశారు. ప్లస్ కంపారిటివ్ తెలుగు ప్రేక్షకులతో పోల్చినప్పుడు హిందీ ల్యాండ్ కూడా, ఇంటర్ల్యాండ్ కూడా చాలా ఎక్కువ కాబట్టి అనుకో. తర్వాత కాలంలో డబ్ చేస్తారేమో చేయొచ్చు, లేకపోతే రీమేక్ కూడా చేస్తారో. రీమేక్ చేయకపోవచ్చు, డబ్బింగ్ చేయడం ఇప్పుడు టెక్నాలజీలో పెద్ద కష్టమేం కాదు, మినిట్స్లో చేసేస్తారు.
అవును. Thank you sir.